ఇక విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ప్రభుత్వం ముమ్మరం చేసింది. గన్నవరం నియోజకవర్గంలో అంబాపురం పరిసర ప్రాంతాలు పూర్తి స్థాయిలో నీట మునిగాయి. ముంపు ప్రాంతాలకు ఆహార పదార్థాలు, మంచినీటి సరఫరాను ప్రభుత్వం చేస్తోంది. ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు అందేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరింత సమాచారం ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ మనకు అందిస్తారు.
గడిచిన 3 రోజులుగా వరద ప్రభావితంతో విజయవాడ పరిసర ప్రాంతాలు అతలాకుతలమైన పరిస్థితి ఉంది. దాదాపు 14 గ్రామాలు నీట మునిగిన పరిస్థితి ఉంది. అయితే నిన్న సాయంత్రం నుంచి చూసుకుంటే అర్ధరాత్రి నుంచి వరద ప్రభావం కొంత క్రమేపీ తగ్గుతూ ఉన్న పరిస్థితి ఉంది. అయితే వరద ప్రభావిత ప్రాంతాలకు మాత్రం ప్రభుత్వం మాత్రం ఆహార పదార్థాలను, మంచినీటి సరఫరాను అందించడంలో పూర్తి స్థాయిలో నిమగ్నమైంది. ప్రస్తుతం మనం విజయవాడ స్టేడియంలో ఉన్నాం. అయితే ఈ స్టేడియంలో చూసుకుంటే దాదాపు వందలాది వాహనాలు మీద ఆహారాన్ని తరలించేందుకు, మంచినీటిని తరలించే ప్రయత్నాలు అధికారులు చేస్తున్నారు. దాదాపు చూసుకుంటే వేలాది మంచినీళ్ళు బాటిల్స్ తో పాటు ఆహార పొట్లాలను కూడా అన్ని ప్రాంతాలకు సరఫరా చేసే పనిలో ప్రభుత్వం పడింది. లక్షలాది ఆహార పొట్లాలను కూడా వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు పూర్తి స్థాయిలో తీసుకొచ్చేసి ప్రభుత్వానికి అప్పచెబుతున్నారు. వివిధ జిల్లాల నుంచి కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో తీవ్ర నష్టం వాటిల్లిన ప్రాంతాల్లో చూసుకుంటే వేలాది వాహనాల్లో ఆహార పదార్థాలు, ఇప్పుడు వాటర్ బాటిల్స్ కావచ్చు, భోజన పొట్లాలు, ఉపాహార విందు, ఇవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో మేమున్నాం అంటూ ప్రభుత్వం చేసే సహాయంతో పాటు స్వచ్ఛంద సేవా సంస్థలు, అదేవిధంగా వివిధ వ్యాపార సంస్థలు కూడా పెద్ద ఎత్తున ఈ ఆహార పదార్థాలను పంపిణీ చేసింది. అయితే ఈ రోజు ఉదయం చూసుకుంటే ప్రకాశం జిల్లా నుంచి, అదేవిధంగా గుంటూరు జిల్లా నుంచి, కృష్ణా జిల్లాలో కొన్ని ప్రాంతాల నుంచి ఆహార పదార్థాలను విజయవాడ కలెక్టరేట్కు చేరువేర్చారు. విజయవాడ కలెక్టరేట్ నుంచి ఏవైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాలకి ఈ ఆహార పదార్థాలు పంపిస్తున్నారు. ప్రస్తుతం మనం స్టేడియంలో చూసుకున్నాం. అయితే స్టేడియంలో చూసుకుంటే ఈ వాహనాలు దాదాపు వరుసగా చూసుకుంటే ఒక 20 వాహనాల్లో ఆహార పదార్థాలు స్టేడియానికి చేరుకుని, ఈ స్టేడియం నుంచి అధికారులు ఎక్కడైతే ఆవశ్యకత ఉంది, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉందో ఆహారం అందించాలి, ఆహారం అందట్లేదో చూసుకొని అక్కడికి సరఫరా చేస్తున్నారు. దీంతో ఒక్క ఆహారం అందించే వాళ్ళే కాదు, ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా ముఖ్యం. ఒక పక్క వాళ్ళ గృహాలు, ఇల్లు దెబ్బతిన్న చిన్న స్థాయి కార్మికులు సైతం ఇక్కడ మేమున్నాం అంటూ విజయవాడ నగర వాసులకు అండగా నిలబడ్డారు. వాళ్ళందరూ కూడా ఈ ఆహార పదార్థాలను ఎక్కించటం, దింపటం, ప్రజలకు అందే విధంగా ఎక్కడైతే ఆహారం అందక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి అందే విధంగా చూసే పనులు అన్ని రకాల ఒక చిన్న కార్మికుడి నుంచి పెద్ద స్థాయి ఉద్యోగి వరకు గడిచిన 3 రోజులుగా విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు ఆహారం అందించే విధంగా, మంచినీటి సరఫరా చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే నిన్నటి వరకు వరద ప్రభావం తీవ్రంగా ఉండటంతో పెద్దగా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించలేకపోయారు. అయితే ఇప్పుడు చూసుకుంటే వరద తీవ్రత కొద్దిగా తగ్గింది. ఆహార పదార్థాలను అందించే పనిలో ప్రభుత్వం ముందుకు వచ్చింది. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ముందుకొచ్చాయని స్పష్టంగా తెలుస్తుంది. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv Vijayawada.